Thank you, Jesus. Thank you, Jesus.
ఆత్మవలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనము.
Thank you, Jesus. Thank you, Jesus.
ఆత్మవలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనము.
Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Lord.